వ్యాసమహర్షి జనమేజయుడికి ఇలా చెప్పాడు. ఓ జనమేజయ, అమ్మవారిని ఒక్క శరత్కాలంలో మాత్రమే పూజించటం కాదు, వసంతకాలంలో కూడా పూజించాలి. ఎందుకంటే ఈ వసంత శరత్కాలాలు రెండూ కూడా యమధర్మరాజు యొక్క కోరలు. అంటే ఈ రెండు నెలల్లోనూ ప్రజలకు ఘోరమైన సంకటాలు కలుగుతాయి. రోగాలు ప్రజలను పీడిస్తూ ఉంటాయి. అందరికీ అతి ఘోరాలు జరుగుతూ ఉంటాయి. జననాశయనమే జరుగుతూ ఉంటుంది. జననాశం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అందుచేత దేవీ నవరాత్రి వ్రతాన్ని వసంత ఋతువులోనూ చేయాలి, శరదృతువులోనూ చేయాలి. అందువల్ల తస్మాత్తత్ర ప్రకర్తవ్యం చండికా పూజనం బుధైః. ఈ రెండు కాలాల్లోనూ పరమేశ్వరుని ఆరాధిస్తే ప్రజలు క్షేమంగా ఉంటారు. అందుకని ఈ రోజులంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఈ రోజులలో పరదేవతను పూజించిన వారికి రోగాలు, మృత్యువులు ఉండవు. వారికి సకల సంపదలు, శుభాలు కలుగుతాయి. అందుకు నవరాత్రులను అతి వైభవంగా జరపాలి. ఈ రెండు నెలల్లోనూ పాడ్యమి రోజు నుంచి 9 రోజుల వరకు పరమేశ్వరుని ఆరాధించాలి. అలా ఆరాధించేవారు వెనుకటి రోజునే, అంటే అమావాస్య రోజునే పూజాద్రవ్యాన్ని సిద్ధం చేసుకోవాలి. ఒంటిపూట మాత్రమే ఆహారం తీసుకోవాలి. ఉపవాసం ఉండాలి. ఒక సమప్రదేశంలో ఒక చక్కని వేదికను నిర్మించుకోవాలి. దాని పొడవు 16 జానులు ఉండాలి. దాని వెడల్పు అంతే ఉండాలి. దానికి ధ్వజస్తంభం స్థాపించాలి. మండపమంతా కూడా ఎర్రమట్టితో గల పేడతో అలకాలి. ముగ్గులు పెట్టాలి. ఆ వేదిక మధ్యలో ఒక పీఠాన్ని నిర్మించాలి. అది ఒక జాను ఎత్తు ఉండాలి. దానిని చిత్ర విచిత్రమైన తోరణాలతో అలంకరించాలి. ఆ తర్వాత వేద పండితులు, నియమనిష్టలు గల విప్రులను పిలవాలి. పాడ్యమి రోజున ఉదయాన్నే నదిలో కానీ నదంలో కానీ బావులు, సరస్సులు, తటాకాల్లో కానీ కృతక తటాకాల్లో కానీ స్నానం చేయాలి. తరువాత సంధ్యావందనం మొదలైన నిత్యకర్మలను ఆచరించాలి. అనంతరం అమ్మవారి అర్చనకై నియమించుకున్న విప్రులను గౌరవించాలి. శక్తికి తగినట్టుగా వారికి వస్త్రాలను, ఆభరణాలను ఇవ్వాలి. దేవీ పూజలో పిసినారితనం పనికిరాదు. తన స్తోమతను దాచుకోకూడదు. అలా అని లేనిపోని బడాయికి కూడా పోకూడదు. యథాశక్తిగా ధనాన్ని ఖర్చు పెట్టాలి. పూజా సమయంలో భగవతి యొక్క మూలమంత్రాన్ని జపించటానికి 9 మంది విప్రులు లేదా 5గురు లేదా 3 లేదా ఒక్కరిని ఏర్పాటు చేసుకోవాలి. దేవీ మంత్రాన్ని పారాయణ చేయటానికి ఒకరిని నియమించాలి. దేవీ పూజలో నియమించుకున్న పండితులు శాంత స్వభావం కలిగి ఉండాలి. వేదం చదువుకొని ఉండాలి. అలాంటి వారినే నియమించుకోవాలి. తర్వాత వేదమంత్రాలను, శుభాన్ని కలిగించే మంత్రాలను పఠిస్తూ వేదికపై సింహాసనాన్ని పెట్టాలి. అందులో అమ్మవారిని కూర్చోబెట్టాలి. ఆ అమ్మవారి ప్రతిమకు 4 చేతులు ఉండాలి. వాటిల్లో శంఖము, చక్రము, గద మొదలైన ఆయుధాలు ఉండాలి. అమ్మవారి ప్రతిమ మెడలో మణిహారాలు, ఆభరణాలు, ముత్యాలహారాలు ఉండాలి. అమ్మకు దివ్యమైన వస్త్రాన్ని ధరింపచేయాలి. అమ్మవారు వెలిగిపోతూ ఉండాలి. అమ్మ విగ్రహము చాలా శాంతంగా ఉండాలి. కొంతమంది ఈ వేదికపై 18 భుజాలు గల అమ్మవారిని ప్రతిష్ఠిస్తారు. విగ్రహం లేని పక్షంలో నవాక్షర మంత్ర యంత్రాన్ని పీఠ పూజకు స్థాపించాలి. దానికి ప్రక్కగా ఒక బంగారు కలశ స్థాపన చేయాలి. అందులో పుణ్యతీర్థాలను మేడి, మర్రి, రావి, జువ్వి, మామిడి చెట్లు, చిగురాకులను ఉంచాలి. చిగురును ఈ కలశాన్ని యంత్రంతో పాటుగా పూజించాలి. 9 రోజుల్లోనూ మంగళగీతాలు ఆలపించడం జరగాలి. మంగళవాద్యాలు మ్రోగుతూ ఉండాలి. చక్కని నృత్య ప్రదర్శన ఉండాలి. ఇక దీక్ష పట్టిన వారు రాత్రి వరకు ఉపవాసం ఉండి రాత్రి పలహారం చేయాలి, లేదా ఒకే పూట భోజనం చేయాలి. ఈ నియమాన్ని ఎవరి శక్తికి తగ్గట్టుగా వారు పాటించాలి, ఆరోగ్యాన్ని చూసుకుంటూ. తర్వాత అమ్మవారికి నిత్యార్చన చేయాలి. ఇలా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని నిత్యార్చన చేస్తే ఆ తల్లి విశేషంగా కోరికలను తీరుస్తుంది.